అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని పెద్ద ఎత్తున తల్లికి వందన కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి తల్లిలో కూడా, ప్రతి కుటుంబంలో కూడా ఆనందంగా, ప్రతి తల్లి మొగంలో కూడా కళకళలాడుతూ ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్న మన తల్లికి వందన కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రికి మీ అందరి తరపున, ఈ కుటుంబాల తరపున, తల్లుల తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఇది వరకు తల్లికి వందనం కార్యక్రమము ఎంతోమంది బిడ్డలున్నా అప్పుడు ముఖ్యమంత్రి గారు మీ బిడ్డలు మీరు ఎంచుకోండి, ఏ బిడ్డకు డబ్బు వేయాలని చెప్పి అడిగి తెలుసుకొని కుటుంబానికి ఒక్కరికి మాత్రమే డబ్బు వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన ఎలక్షన్ మేనిఫెస్టోలో 6 పథకాలు అమలు చేసే సూపర్ 6లో తల్లికి వందనం ప్రకారము ఎంతమంది బిడ్డలుంటే కుటుంబంలో అంతమందికి ఈ రోజు జమ అవుతుందంటే ఈ రోజు మనం అందరం కూడా ప్రతి కుటుంబం కూడా మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కడ చరిత్రలో ఎక్కడా లేదు ఇది. ఏ రాష్ట్రంలో అయినా చూసుకో, ఈ రోజు మన రాష్ట్రంలో జరుగుతున్న అమలు చేస్తున్న కార్యక్రమాలు ఎక్కడా లేవు. ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చేస్తారంటే అతను ఒక పెద్ద గొప్ప మనసుతో ఈ పేద ప్రజలను ఎలక్షన్లో ఏ విధంగా చెప్పినాడో ఆ కార్యక్రమాలను ఒక్క సంవత్సరం లోపలనే ఈ రోజు 6 సూపర్ 6 పథకాల్లో 4 సూపర్ 6 పథకాలు అమలు చేసి ఈ రోజు ఏకైక నాయకుడు, గొప్ప నాయకుడు అని చెప్పి పేరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూసినా తల్లులు ఆశీర్వదిస్తున్నారు. మాకు 20,000 పడిపోయింది, మా ఇంట్లో 30,000 పడిపోయింది, నలుగురికి పడింది, ముగ్గురికి పడింది అని చెప్తా ఉంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా గత ప్రభుత్వం చేసిన అవినీతి కార్యక్రమాలన్నీ ఈ దోచుకు తినేసినా కూడా ఈ రోజు ఒక్క సంవత్సరం లోపలనే ప్రజలకు ఇచ్చిన మాటలన్నీ ఒకటొకటి నెరవేర్చుకుంటూ ఈ రోజు ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రి గారు. అదే విధంగా మీకు తెలుసు, రేపు ఈ నెలలోనే రైతులకు కూడా రైతు కళ్ళల్లో కూడా ఆనందం చూడాలని చెప్పి రైతు భరోసా కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము. అదేవిధంగా ఆగస్టు 15 ఫ్రీ బస్సు మహిళలకు చెప్పిన ఫ్రీ బస్సులు కూడా అమలు చేస్తున్నాడు. ఇవన్నీ కూడా 1 ఇయర్ లోపలనే అమలు చేసి ప్రజల మెప్పును పొందిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ.